Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు Kolar C M R tomato market stock తీసుకుంటే కనుక, సో నిన్నటితో తీసుకుంటే ఈరోజు అయితే చాలా ఎక్కువగానే తగ్గింది అని చెప్పొచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటికి వచ్చేసి నాటి ఆక్షన్ రన్నింగ్లో ఉందండి. సో ఇప్పటికీ నాటి ఆక్షన్లో సూపర్ టాప్ వచ్చేసి ఆరు వందల డెబ్బై రూపాయలండి. అండ్ ఆ తర్వాత తీసుకుంటే ఆరు యాభై, ఆరు నలభై. సో ఇవి సూపర్ టాప్లు అనమాట. ఈ సూపర్ టాప్లు అనేది నాలుగైదు లాట్లు మాత్రమే పడతాయండి మండీకి. అండ్ ఎక్కువగా ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది యావరేజ్ ప్రైజెస్. సో ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో నాటి యావరేజ్ ప్రైజెస్ విషయానికి వస్తే రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై అండ్ ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా నడుస్తుందండి. ఇంకా సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవ్వలేదండి. నాటి కంప్లీట్ అయిపోయిన తర్వాత సీడ్స్ యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. So okay friends, next video ద్వారా లైవ్ యాక్షన్ అనేది షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీకు ప్రైజెస్ అనేది అర్థం అవ్వాలనేసి ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. నెక్స్ట్ వీడియోలో లైవ్ యాక్షన్స్ షేర్ చేస్తాను మీకోసం. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.